నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి DEGREE SIXTH SEMESTERకు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం ప్రాజెక్టు పరిచయం అనే సబ్ టాపిక్ నుంచి ప్రాజెక్టు అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చాలా సింపుల్ అయినటువంటి పాఠ్యాంశమే ఇది. ఇందులో అధ్యయనము, పరిశోధన, పరికల్పన, నివేదిక అనేవి ఒక నాలుగు సబ్ టాపిక్లు అంతర్భాగంగా ప్రాజెక్టు నిర్వచనంలోనే ఉండడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి నాలుగు పాఠ్యాంశాలను తర్వాతి పాఠ్యాంశాలుగా ప్రాజెక్టు పరిచయం పాఠ్యాంశాలలోనే చర్చించుకోవడం జరుగుతుంది. ఇది ప్రాజెక్టు ప్రాజెక్టు అనే వర్డు ఒక ఇంగ్లీష్ వర్డు. ప్రాజెక్టు అంటే యోజన, నియోజనం, పరియోజన, పథకం అని ఈ విధంగా నాలుగైదు రకాలుగా పేర్లు ఉండడం జరిగింది. యోజన, నియోజనం, పరియోజన, పథకం ఇవన్నీ ఒక్కొక్క సెక్టార్లో ఒక్కొక్క రకంగా వాడడం జరుగుతుంది. ప్రాజెక్ట్ అంటే మీకు మౌలికంగా చిన్నప్పటి నుంచి మీరు వింటూనే ఉండడం జరుగుతుంది. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రాజెక్టు వర్కులు ఉండడం జరుగుతుంది. దీంట్లో అధ్యయనం చేసే చేయడం కూడా ఒక ప్రాజెక్టే, పరిశోధన ఎంచుకోవడం ఒక ప్రాజెక్టే, దీనికి పరికల్పన నివేదిక చేయడం కూడా ఒక ప్రాజెక్టు. ఒక పనిని చేయడానికి ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రియని చేయడానికి ఒక క్రమ పద్ధతిలో ఎంచుకునేటటువంటి మార్గమే ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఒక నీటి పారుదల శాఖకు సంబంధించినటువంటి కట్టడాన్ని కట్టినప్పుడు ఆ నిర్మాణాన్ని ఆ ఇంజనీర్ వ్యవస్థలతో మొదట డిజైన్ వేసి, దాని తర్వాత ప్లేస్ని వెతికి, దాని తర్వాత వాతావరణ పరిస్థితులను బట్టి అక్కడ ఎంత కాంక్రీట్ వేయాలి, ఎంత సిమెంట్ వేయాలి అంటూ ఒక స్టెప్ బై స్టెప్ ఒక ఈక్వేషన్ లాగా మనం ఒక క్రమ పద్ధతిలో చేయడాన్ని ప్రాజెక్ట్ అంటాం. అది భారీ నీటిపారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు. అట్లాగే విద్యా వ్యవస్థకు సంబంధించి పుస్తకాలను ప్రింట్ చేయడం, తెలుగు అకాడమీ వంటి ప్రచురణ సంస్థలు ఎంచుకునేటటువంటి సంస్థలు ఇయర్ ఎండింగ్లో కానీ ఇయర్ ముందు కానీ విద్యా వ్యవస్థకు అందించాల్సినటువంటి పుస్తకాలను వాళ్ళు ముందుగానే ప్రిపేర్ అయి ఉంటారు. అది ఒక రకమైనటువంటి ప్రాజెక్ట్. ప్రతి డిపార్ట్మెంట్లో ఒక ప్రాజెక్ట్ ఉండడం జరుగుతుంది. కనీసం ఆపరేషన్ థియేటర్లో మనిషికి ఒక ఆపరేషన్ చేయడం, ఒక కొత్త ఆవిష్కరణను తీసుకొచ్చడం కూడా ఒక ప్రాజెక్ట్ అనే చెప్పుకోవచ్చు. ప్రాజెక్ట్ అనేది ఏం లేదు, ఒక పనిని ఒక క్రమ పద్ధతిలో చేయడమే ప్రాజెక్టు. ఇందులో మనం ఒక ఊహించుతాం, ఒక ముందు మన అధ్యయనంలో ఒక ఊహ మనమే అనుకుని ఉంటాం, ఈ రేపు కృష్ణానది మీద గీ డ్యామ్ కడితే ఈ విధంగా స్ట్రక్చర్ ఉంటుందంట అని చెప్పి మనమే ఊహా చిత్రాన్ని గీసుకోగలుగుతాం. అది నిజమవుతుంది. ఆ ఊహని క్రియగా అంటే మనం ఊహించుకున్నటువంటి అంశాన్ని పనిగా తీసుకురావడమే ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో నాలుగు సబ్ టాపిక్లు అధ్యయనము, పరిశోధన, పరికల్పన, నివేదిక ఇవన్నీ అంతర్భాగాలని చెప్పుకోవచ్చు. ఇది ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పరిచయం. ఈ పాఠ్యాంశంలో ప్రాజెక్టు పరిచయం, ప్రాజెక్టులోని కొన్ని రకాలు, అట్లాగే ప్రాజెక్టు వల్ల ఉపయోగాలని ఉండడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లలో ప్రాజెక్టులు ఉంటాయి. విద్యా వ్యవస్థల్లో, వైద్య వ్యవస్థలో, ప్రతి వ్యవస్థల్లో కూడా ప్రాజెక్టులు ఉండడం జరుగుతుంది. రచనల్లో ప్రాజెక్టులు ఉండడం జరుగుతుంది.
సాహిత్య సాంస్కృతిక రంగాల్లో ప్రాజెక్టులు ఉండడం జరుగుతుంది. స్థూలంగా మనం ఒక నాలుగు ప్రాజెక్టులకు సంబంధించినటువంటివి చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రాజెక్టులోని అంతర్భాగాలు అని చర్చించుకున్నాం కదా, అధ్యయనము, పరిశోధన, పరికల్పన, నివేదిక, ఈ నాలుగుకి సంబంధించి మేధో సంపత్తితో కూడినటువంటి పరిశీలననే ఒక అధ్యయనం అని చెప్పుకోవచ్చు. అధ్యయనం వల్ల రేకెత్తినటువంటి ప్రశ్నలకు నిరూపణ చేయడమే పరిశోధన. అట్లాగే పరిశోధనలో ఉన్నటువంటి ఊహ, పరికల్పన, ప్రతిపాదనలతో మనం ఒక అంశాన్ని ఎంచుకోవడం అనేది ఒక పరికల్పన. అంటే అంతిమంగా గిది జరగవచ్చు అనేది పరికల్పన, నివేదిక అనేది రిజల్ట్ అని చెప్పుకోవచ్చు. మనం స్థూలంగా ఒక నాలుగు రకాల ప్రాజెక్టులు చర్చించుకుంటే ఈ పాఠ్యాంశం ఎండ్ కావడం జరుగుతుంది. మొదటిది శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రాజెక్టులు, నీటి పారుదల, రోడ్లు మరియు భవనాలు, మైనింగ్ ప్రాజెక్టులు అనేది రెండవది. మూడవది ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు. నాలుగవది సాహిత్య సామాజిక అధ్యయన ప్రాజెక్టులు అని నాలుగు రకాలుగా కొన్నింటిని చర్చించుకున్నాం. ఇంకా ఎక్కువగానే ఉంటాయి ప్రాజెక్టులు. స్థూలంగా మన పాఠ్యాంశంలో ఉన్నటువంటివి నాలుగు. ఈ నాలుగుకి సంబంధించినటువంటిది పర్ఫెక్ట్గా చర్చించుకుంటే ఈ పాఠ్యాంశం అయిపోవడం జరుగుతుంది. మొదటిది శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రాజెక్టులు. భౌతిక, రసాయన, జీవ, అట్లాగే పరమాణు శాస్త్రంలో, అంతరిక్ష శాస్త్రంలో ప్రతి దాంట్లో శాస్త్రము మరియు సాంకేతికము అంటే కమ్యూనికేషన్లో కూడా మనం తీసుకురావడం జరుగుతుంది. కోవాక్సిన్, కోవిషీల్డ్ ఇట్లా ప్రతిది కూడా శాస్త్ర సాంకేతిక రంగాల్లో సాధించినటువంటి అభివృద్ధి. అట్లాగే టెలిఫోన్ నుంచి ఇంటర్నెట్ వరకు, అట్లాగే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు ఫిఫ్టీన్న విక్రమ్ సారాభాయ్ గారు స్థాపించినటువంటి ఇండియన్ ఇస్రో పరిశోధన సంస్థ, అట్లాగే ఆర్యభట్ట మొదలుకొని ఇస్రో ఇస్రో భువన్, అట్లాగే Mars mission, Chandrayaan, S L V three మొదలగు ప్రయోగాలన్నీ శాస్త్ర కోణంలో జరిగినటువంటి ప్రాజెక్టులుగా మనం చెప్పుకోవచ్చు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో మనం ఏది చేసినా సరే, అది ఆపరేషన్ చేసినా, ఒక కట్టడంలో, ఒక నిర్మాణంలో మనం ఒక డిజైన్ వేసినా, ఇవన్నీ కూడా శాస్త్ర సాంకేతిక రంగాల్లో జరిగినటువంటి ప్రాజెక్టులు అని చెప్పుకోవచ్చు. రెండవది నీరు మరియు విద్యుత్, రోడ్డు, భవనాలు, మైనింగ్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటిది. ఎక్కువ ప్రాజెక్ట్ అనే వర్డు దీంట్లోనే వినడం జరుగుతుంది. నీరు, అట్లాగే నీటిపారుదల శాఖలో, విద్యుత్ శాఖలో, రోడ్ల శాఖలో, భవనాలు, మైనింగ్ వ్యవస్థల్లో ప్రాజెక్టులు అని చెప్తాం. ఇప్పుడు సింగరేణి బొగ్గు గని ఒక ప్రాజెక్ట్ ఎంచుకున్నదని కానీ, నీటిపారుదలకు సంబంధించి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అని కానీ, ఇట్లా ప్రాజెక్ట్ అనే వర్డును ఎక్కువగా విరివిగా వినియోగించేది. అట్లాగే ఎక్కువ కార్మికులు పనిచేసేటటువంటి ప్రాజెక్టు కూడా ఈ శాఖకు సంబంధించి నీరు, విద్యుత్, రోడ్డు మరియు భవనాలు, మైనింగ్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది నీటికి సంబంధించినటువంటిది, జూరాల ప్రాజెక్ట్ అనేటటువంటిది కరెంటుకు సంబంధించినటువంటిది, శ్రీశైలం ఎడవ ఎడమ కుడి అనేటటువంటి ఈ రెండు ప్రాజెక్టులు కూడా విద్యుత్కు సంబంధించినటువంటివి. ఇట్లా ప్రతిదీ శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్, సరళ సాగరం ఇవన్నిటి కూడా నీటిపారుదలకు సంబంధించినటువంటిది. యూరి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటిది, ఆల్మట్టి కర్ణాటకలో ఉన్నటువంటి ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్లో పోలవరము, ప్రకాశం బ్యారేజ్లు మొదలైనవి అన్నీ కూడా నీరు మరియు విద్యుత్, రోడ్లు, భవనాలు, మైనింగ్ ప్రాజెక్టుల సబ్ కేటగిరీలో వచ్చేటటువంటి ప్రాజెక్టులు. బహుళమైనటువంటి ఎక్కువ అంటే మల్టిపుల్ ప్రయోజనాలు ఉండడం జరుగుతుంది. ఈ దీంట్లో ఎక్కువ యంత్రాలు, మనుషుల మేధో సంపత్తి రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనిషి యొక్క వికాసానికి, అభివృద్ధికి తోడ్పడేటటువంటి ప్రాజెక్టులు అని చెప్పుకోవచ్చు. మొదటిదేమో ఆలోచన, శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రాజెక్టులు అనేటివి ఆలోచన, దాని పని. రెండవది పూర్తిగా మన కంటికి కనిపించేటటువంటిది, నీరు, విద్యుత్, రోడ్డు, భవనాలు అనేటువంటిది మన కంటికి. ఇప్పుడు విద్యుత్కు సంబంధించింది, అట్లాగే రోడ్లకు సంబంధించి ఇప్పుడు ఆదిలాబాద్ నుంచి వరంగల్ వరకు ఒక నేషనల్ హైవే వేస్తుందంటే అది రోడ్లకు సంబంధించినటువంటిది. భవనాలకు సంబంధించి ఇప్పుడు మొన్న మన తెలంగాణలో ఏర్పాటు చేసుకున్నటువంటి నూతన సచివాలయం, అట్లాగే మన దేశంలో ఏర్పాటు చేసుకున్నటువంటి కొత్త పార్లమెంట్, ఇవన్నీ కూడా భవనాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు. మైనింగ్కి సంబంధించినటువంటివి సింగరేణి బొగ్గు గని, ఇట్లాంటి మైనింగ్ అంటే మైనింగ్ అంటే ఏంది, భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజాలను మనం తీసుకోవడమే మైనింగ్ ప్రాజెక్టులు అని చెప్పుకోవచ్చు. ఇక మూడవది ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు. ప్రాజెక్టుకు మనం పర్యాయ పదంగా ఇచ్చుకున్న దాంట్లోనే నియోజనము, పరియోజనము, పథకము అని ఇట్లా ఉండడం జరిగింది. కాబట్టి పథకం అనేది ఒక ప్రాజెక్టే. ఇప్పుడు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ప్రతిది కూడా ఒక పథకమే. పథకం అంటే ఏంది, ప్రాజెక్టు. పథకానికి ప్రాజెక్టు, ఈ రెండు పర్యాయ పదాలు. వన్ జీరో ఎయిట్ ఎమర్జెన్సీ పథకం కానీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, అట్లాగే హరితహారం పథకం కానీ, ఇటువంటివన్నీ ప్రభుత్వ పథకాలు. సర్వశిక్ష అభియాన్ కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, ప్రతిది మీ సొంత మాటల్లో ఏది గుర్తొస్తే అది రాయడానికి ప్రయత్నం చేయండి. ఇక నాలుగవది సాహిత్య సామాజిక ప్రాజెక్టులు అనేటువంటివి సాహిత్యానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు. ఈ ఇందులో సాహితస్య భావం సాహిత్యం అని, సాహిత్యం అనేది మంచి చేకూర్చేటటువంటిదే కాబట్టి ఇందులో వ్యక్తులుగా కృషి చేయొచ్చు, సంఘాలుగా కృషి చేయొచ్చు, ఒక్కరుగా కృషి చేయొచ్చు, ఇద్దరు ముగ్గురు కలిసి కృషి చేయొచ్చు. కాబట్టి సాహిత్య సాంస్కృతిక అట్లాగే సామాజిక అధ్యయన ప్రాజెక్టులు అనేటివి ఒక మూడు రకాలుగా విభజించుకున్నాం. మేజర్ ప్రాజెక్టులు అంటే సంస్థలు నిర్వహించేటటువంటి ప్రాజెక్టులు, మైనర్ ప్రాజెక్టులు అంటే ఇద్దరు ముగ్గురు కలిసి నిర్వహించేటటువంటి ప్రాజెక్టులు, వ్యక్తిగత ప్రాజెక్టులు అంటే ఒకరే ఉండేటటువంటి ప్రాజెక్టులు. ఇప్పుడు మేజర్ ప్రాజెక్ట్ అంటే టీటీడీ వారు అన్నమయ్య పేరిట రచనలు సేకరించి ఆవిష్కరించారు, ఇది ఒక మేజర్ ప్రాజెక్టు. మైనర్ ఇద్దరు ముగ్గురు అంటే ఒక ఇద్దరు ముగ్గురు కవులు కలిసి, ఇప్పుడు బోల యాదయ్య, భీంపల్లి శ్రీకాంత్ ఇట్లాంటి ఇద్దరు ముగ్గురు సార్ వాళ్ళు కలిసి ఒక సంపాదకత్వం వహించి ఒక పుస్తకాన్ని తీసుకొస్తే అది మైనర్ ప్రాజెక్టు. అట్లాగే వ్యక్తిగత ప్రాజెక్టులు అంటే ఒకే వ్యక్తి అనువాదాన్ని చేస్తేనో, ఒక సాహిత్యాన్ని సేకరిస్తేనో అది వ్యక్తిగత ప్రాజెక్టులు. ఇవి సాహిత్య సామాజిక ప్రాజెక్టులో మూడు రకాలు. మేజర్ మేజర్ అంటే సంస్థలు నిర్వహించేవి, మైనర్ అంటే ఇద్దరు ముగ్గురు కలిసి చేసేవి, వ్యక్తిగత ప్రాజెక్టులు అంటే ఒకే వ్యక్తి చేసేటివి. అసలు ప్రాజెక్టు సంబంధించినటువంటి ఈ నాలుగు సబ్ టాపిక్లు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ప్రాజెక్టులు, నీరు, విద్యుత్, రోడ్లు మరియు భవనాల్లో ప్రాజెక్టులు, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు, సాహిత్య సామాజిక అధ్యయన ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా ఒక అంశాన్ని ఎంచుకొని ఒక క్రమ పద్ధతిలో చేయడానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు. ఇది ఒక పని కాబట్టి దీనికి పరికరాలు ఏముంటాయి, ఆర్థిక వ్యయం ఎంత, పరిధి ఎంత, మనం పాటించాల్సిన పద్ధతులు, మనకు ఉపయోగాలు ఎంత, నష్టాలు ఎంత అనే బేరీజు వేసుకొని పరికల్పనతో ఒక నివేదిక రూపొందించుకోవడమే ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ అనే వర్డుని మన సిక్స్త్ సెమిస్టర్లోనే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సిక్స్త్ సెమిస్టర్లో సబ్జెక్టుతో పాటు ఈ ప్రాజెక్టు కూడా ఒక సబ్జెక్టుగానే ఉండడం జరుగుతుంది. రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం నుంచి ఇది ప్రారంభించడం జరిగింది. జిజ్ఞాస స్టూడెంట్ స్టడీ ప్రాజెక్టు పేరుతో ఈ ప్రాజెక్టులు ఉండడం జరిగింది. తర్వాత పాఠ్యాంశాలు అధ్యయనము, పరిశోధన, పరికల్పన, నివేదిక ఈ నాలుగు కూడా ప్రాజెక్టులోని అంతర్భాగాలే అయినప్పటికీ ఒక ప్రాజెక్టుని మనం నిర్వచించుకోవడానికి మన సిక్స్త్ సెమిస్టర్లో ఈ పాఠ్యాంశాన్ని ఇవ్వడం జరిగింది. నేను ప్రత్యక్షంగా లెసన్ చెప్పి నేను కూడా twenty twenty one twenty twenty టూకి సంబంధించినటువంటి జిజ్ఞాస స్టూడెంట్ స్టడీ ప్రాజెక్ట్ని చేయడం జరిగింది. అట్లాగే సిక్స్త్ సెమిస్టర్లో ఫిజిక్స్లో రెవల్యూ ఎవల్యూషన్ ఆఫ్ టీవీస్ అండ్ అనే టాపిక్తో ప్రాజెక్ట్ చేయడం జరిగింది. ఈ అన్నిటిలో కూడా మనం ఎంచుకునే ఒక అంశాన్ని పనిగా చేయడం. ఇప్పుడు సాహిత్యంలో అయితేనంటే భాష, వ్యాకరణం, చరిత్ర, సంస్కృతి ఇవన్నీ కూడా కొన్ని అంశాలుగా ఒక కొన్ని ప్రామాణికాలుగా తీసుకొని ప్రాజెక్ట్ని చేయాలని చెప్పుకోవచ్చు. ప్రాజెక్ట్ అంటే ఏం లేదు, ఒక పనిని ఒక క్రమ పద్ధతిలో చేయడమే అని ప్రాజెక్ట్. ఇందులో నాలుగు భాగాలని వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే సరిపోతుంది. ఇది ఈ పాఠ్యాంశం. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.